Andhra Pradesh రాజకీయాల విషయానికి వస్తే ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల కుమారుడు రాజారెడ్డి రాజకీయాల్లోకి వస్తారనే ప్రచారం గత కొంతకాలంగా జరుగుతోంది సార్. షర్మిల దీని మీద క్లారిటీ ఇచ్చారు, అవసరమైనప్పుడు నా కుమారుడు ఏపీలో రంగప్రవేశం చేస్తాడు అని చెప్పి. ఇప్పుడు షర్మిల జగన్కు కాస్త డ్యామేజ్ చేయగలిగారు కానీ అటు తెలంగాణలో కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ పెద్దగా రాజకీయంగా ప్రభావం చూపలేకపోయారు. కడపలోనే ఓడిపోయిన పరిస్థితి. ఇప్పుడేమో రాజారెడ్డి రాజకీయ రంగప్రవేశం అంటూ ఉన్నారు సార్. ఏంటి సార్?
రంగప్రవేశం చేయొచ్చు, కానీ నేను ఎలా స్పెక్యులేట్ చేయగలుగుతాను? మళ్ళీ మీరు ఎలా ఉండవచ్చు అని అడిగితే నేను అంటానని చెప్పి అక్కడ కాపీ మీరు చెప్పండి అన్నారు.
Yes sir.
So కానీ రియాలిటీ ఏంటి? ఇప్పుడు ఆయన ఈవెన్ రంగప్రవేశమే చేయలేదు.
Yes.
రంగం ఎలా ఉంటుందో నేను ఎలా ఊహించగలను? సో దానికైతే డెఫినెట్గా రాజారెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి తండ్రి పేరు, సో రాజశేఖర రెడ్డి మనుమడు. సో జగన్ సంతానమైతే రాజకీయాల్లో ఇంకా వచ్చే దశ రానట్టున్నారు.
Yes.
So అందువల్ల షర్మిల బహుశా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని నెక్స్ట్ జనరేషన్ను రాజకీయాల్లోకి తీసుకొస్తుందా అనేది ఒక అంశము. కానీ రాజకీయాలు అలా లీనియర్గా ఉండవు. ఇప్పుడు మీకు ఎన్టీ రామారావు తెలుగుదేశాన్ని స్థాపించాడు. ఇప్పటికీ ఎన్టీఆర్కు దండ వేయకుండా తెలుగుదేశం ఉండలేదు. కానీ ఎన్టీ రామారావు లెగసీ నందమూరి కుటుంబం చేతిలో లేదు. ఎన్టీ రామారావు లెగసీ నారా కుటుంబం చేతిలో ఉంది. లోకేష్ నందమూరి లోకేష్ కాదు, నారా లోకేష్. నందమూరి రాజకీయాలు చేసిన వాళ్ళు ఉన్న నందమూరి హరికృష్ణ రాజకీయాల్లో వేరే పార్టీ పెట్టి ఫెయిల్ కూడా అయ్యాడు. సో ఎన్టీ రామారావు కొడుకే ఫెయిల్ అయ్యాడు రాజకీయాల్లో. ఇప్పుడు నందమూరి తారక రామారావు ఉన్నాడు, జూనియర్ తారక రామారావు, ఎన్టీఆర్ జూనియర్. సో ఆయనతో అమిత్ షా కోట్ అండ్ కోట్ సినిమాల గురించి చర్చించి వెళ్ళాడు కదా ఈ మధ్య, ఆ మధ్య. సో అందువల్ల జూనియర్ ఎన్టీఆర్ 2009లో క్యాంపెయిన్ చేసినప్పుడు టీడీపీ ఓడిపోయింది, మనం మర్చిపోకూడదు. ఆయన క్యాంపెయిన్ చేయని సమయంలోనే జూనియర్ ఎన్టీఆర్ టీడీపీ గెలిచింది. అందువల్ల రాజకీయాల్లో వారసులు ఎవరు సక్సెస్ అవుతారు అనేది అనేక ఫ్యాక్టర్స్ పైన ఉంటుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ మనవడే, మీకు వరుణ్ ఫిరోజ్ గాంధీ ఇందిరాగాంధీ మనవడే. వరుణ్ ఫిరోజ్ గాంధీ ఎక్కడున్నాడు? bjp ఎంపీగా ఉన్నాడు, అక్కడ కూడా పడతలేదు ఆయనకు. అండ్ రాహుల్ గాంధీ దేశ రాజకీయాల్లో సెంట్రల్ ఫిగర్గా ఉన్నాడు. ఇద్దరు కొడుకు కొడుకులే కదా. ఆయన సంజయ్ గాంధీ చిన్న కొడుకు కొడుకు వరుణ్ గాంధీ, పెద్ద కొడుకు కొడుకు రాహుల్ గాంధీ. కానీ ఎంత తేడా ఉందో మీరే గమనించండి. అందువల్ల రాజకీయాల్లో ఎవరు పొందుతారని ఇప్పుడు దేవగౌడకు చాలామంది పిల్లలు ఉన్నారు. అందులో రేవన్న అలాంటి వాళ్ళు సక్సెస్ కాలే. కుమారస్వామి పెద్ద కొడుకుడు కాదు నాకు గుర్తున్నంత వరకు, ఆయన సక్సెస్ అయ్యాడు. లాలు యాదవ్ ఇద్దరు కొడుకుల్లో తేజస్వి యాదవ్ సక్సెస్ అయ్యాడు. స్టాలిన్ ఇద్దరు కొడుకుల్లో అలగిరి ఎక్కడ పోయినా కూడా ఎవరు తెలియదు. సో అందువల్ల పొలిటికల్ ఫ్యామిలీలో వారసత్వం అనేది బంధుత్వాల ఆధారంగానే డిఫైన్ కాదు. బంధుత్వం ఒక ఫ్యాక్టర్, డెఫినెట్గా బంధుత్వం ఒక ఫ్యాక్టర్ కాదన్నాం, కానీ అదర్ పొలిటికల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
అనేక ఇతర ఫ్యాక్టర్స్ కూడా ఉంటాయి. సో రాజకీయాల్లో వారసత్వం ఎవరికి వస్తుంది అనేది బంధుత్వంలో ఎంత సన్నిహితము, ఏ రకమైన బంధుత్వము అనే డైమెన్షన్సే పనిచేయవు. సో డెఫినెట్గా ఇతర అంశాలు కూడా పనిచేస్తాయి. ఇతర అంశాలు ప్రధానంగా రాజకీయ అంశాలు పనిచేస్తాయి. సో ఆ రాజకీయ అంశాలు ఎలా ప్లే అవుతాయి అనేది షర్మిల కొడుకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంటర్ అయ్యే సమయానికి చూడాలి మనం, ఇప్పుడు కాదు. వారి వారి సామర్థ్యంతో పాటు అప్పుడున్న పొలిటికల్ కాంటెక్స్ట్. ఇప్పుడు మీరే అన్నట్లు జగన్కు వ్యతిరేకంగా షర్మిల నిలబడ్డ ఆమెకు ఎంత congress పార్టీని ఆమె బాగు చేయలేకపోయింది.
Yes.
ఆమెకు కూడా రాజకీయ భవిష్యత్తు ఏమీ రాలేదు, 1% ఓటింగ్ కూడా రాలేదు. షర్మిల వెనకాల వైసీపీలో ఉన్న అసంతృప్తులంతా వస్తారు అని చాలా విశ్లేషణలు వచ్చాయి. కానీ ఏ అసంతృప్తులు వచ్చారు చెప్పండి నాకు. ఆఖరికి వైసీపీ ఓడిపోయాక కూడా ఎవరు షర్మిల వైపు రావడం లేదు గమనిస్తే. కనీసం ఓడిపోయినాక రావాలి, ఎందుకంటే అటు అధికార కూటమి నుంచి నిర్బంధం ఉంటుంది, అటాక్ కూడా ఉంటుంది. అయినా కూడా ఎవరు ప్రభావం చూపలేదు. ఇక్కడ కవిత హరీష్ రావుపై తిరుగుబాటు చేస్తే బీఆర్ఎస్ శ్రేణులు kcr బిడ్డ వైపు లేరు, kcr మేనల్లుని వైపు ఉన్నాయి. బీఆర్ఎస్ మొత్తము kcr మేనల్లుని వెనకాల ర్యాలీ అవుతుంది. అఫ్కోర్స్ దానికి kcr, KTR ఆశీస్సులు కూడా ఉండడం కారణం కావచ్చు. బట్ కవిత kcr కూతురే కదా, ఆమె ఎవరిపైన పోరాడుతుంది? kcr మేనల్లుని పైన పోరాడుతుంది. ఎవరు ప్రివేల్ అవుతున్నారు ఇప్పుడు రాజకీయాల్లో? యాజ్ ఆఫ్ టుడే అయితే కవిత పెద్ద డిస్టర్బెన్స్ అయితే బీఆర్ఎస్లో చేయలేకపోయారు. అందువల్ల పొలిటికల్ ఫ్యామిలీస్లో లెగసీ, ఫ్యామిలీ పొలిటికల్ లెగసీ ఏ రకమైనటువంటి ప్యాటర్న్ ఉంటుంది అనే దాంట్లో ఎవరము ఖచ్చితంగా చెప్పలేము. కానీ బంధుత్వ ప్యాటర్న్ని ఇది ఫాలో అవుతుంది అని చెప్పలేము. అనేక డైమెన్షన్స్ ఉంటాయి. సో ఎన్టీ రామారావు కూతురు పురంధేశ్వరి కూడా ఎన్టీఆర్ పొలిటికల్ లెగసీని పొందలేకపోయారు. congress లో చేరిన తర్వాత bjp లో చేరాల్సి వచ్చింది. ఎన్టీ రామారావు మరో అల్లుడు దగ్గుబాటి కూడా ప్రభావాన్ని చూపలేకపోయాడు. chandrababu నాయుడు కూడా అల్లుడే, ఆయన అల్లుడే కదా, మరి ఇద్దరు అల్లుడే కదా. సో అందువల్ల it's a function of several factors. చాలామంది బంధుత్వంలో ఉండే ఈక్వేషనే పొలిటికల్ లెగసీలో కూడా ఉంటుంది అని అనుకుంటారు. ఉండదు అది. It's several aspects దానిపైన ప్రభావం చూపుతాయి.